వైసీపీ ప్రభుత్వంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను ఏళ్ల తరబడి వీఆర్ఏలో పెట్టిన ఘనత జగన్ కే దక్కుతుంది. అటువంటి వ్యక్తి నేడు దెయ్యాలు వేదాలు వెల్లించినట్లుగా ఐఏఎస్ అధికారులపై మాట్లాడడం సరికాదని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య ఆరోపించారు. టీడీపీ కేంద్ర పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులను ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురి చేసిన జగన్ ప్రభుత్వం ఇప్పుడు నీతులు మాట్లాడడం ఏమిటని ప్రశ్నించారు. అటు అధికారులు ఇటు ప్రజలు అన్ని గమనిస్తున్నారన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు పాపం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రజా ఆగ్రహానికి గురై అంతకుముందు 151 సీట్లు గెలుచుకున్న వ్యక్తి 11 సీట్లు మధ్యలో 5 ఎగిరిపోయింది, 11 సీట్లకు పరిమితం అయ్యాడు. పూర్తిగా అర్థమైంది ఆయనకి, ప్రజలు నా పైన ఆగ్రహాన్ని చూపారు, నా అవినీతి పరిపాలన అంగీకరించలేదు అనేది కొంతవరకు అర్థమైంది. అయినా కూడా ఆయన సాక్షి పత్రికకి, సాక్షి పేపర్కి, ఛానల్కి ఏం అర్థం అవట్లా. దయ్యాలు వేధించిన వేదాలు వల్లించినట్లుగా వాళ్ళ పత్రికలో వ్రాస్తున్నారు, వాళ్ళ ఛానల్లో చూపిస్తున్నారు. ఈరోజు వ్రాస్తారు, ఐఏఎస్ ఐపీఎస్ ఆత్మగౌరవంపై ఆటవిక దాడి. That was the heading. IAS IPS ఆత్మగౌరవంపై ఆటవిక దాడి. ఎవరు ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు? వాళ్ళ ఆత్మవిశ్వాసంపై, ఆత్మగౌరవంపై ఆటవిక దాడి ఎందుకు చేశారు, ఎవరు చేశారు? ఇది మనం విశ్లేషించాల. కొన్ని పేర్లు చెప్పారు వాళ్ళు. ఇటువంటి నిష్ణాతులైన నీతిమంతులైన ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవటానికి బెరుకుపడే వ్యక్తులు అన్నట్లుగా ఆ పత్రికలో వ్రాయటం చాలా సిగ్గుచేటని చెప్పి కూడా నేను తెలియచేస్తూ ఉన్నా. ఎవరిని పెడతారు వీఆర్లో? తప్పు చేసిన అధికారుల్ని, తప్పు చేశారని భావిస్తున్న అధికారుల్ని, తప్పు చేస్తాడేమో అని తెలిసిన అధికారుల్ని వీఆర్లో పెడతారు. వీఆర్లో పెట్టి అవసరమైన వాళ్ళ సర్వీసులు వాడతారు. పర్వాలేదు వీళ్ళు సెట్ అయ్యారు, వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని చట్ట ప్రకారం నిర్వహించటానికి ఇప్పుడు అది అండర్లైన్ చేయాలి, ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని భావించినప్పుడు మరలా ప్రభుత్వం కానీ పై అధికారులు కానీ విఆర్ నుంచి తీసి మరలా వాళ్ళు రెగ్యులర్ డ్యూటీస్ ఇస్తారు. నేను అడుగుతున్నాను, నేను జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఎంపీ RRR అంటాం, రఘురామకృష్ణంరాజును టార్చర్ చేసి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకొని దుర్వినియోగం చేసిన ఐపీఎస్ అధికారిని వీఆర్లో పెట్టడం తప్ప సాక్షి చైర్పర్సన్ మేడం గారు అంతే కదా, ఆమెనే కదా అడగాలి నేను. చైర్పర్సన్ జగన్ గారి శ్రీమతి గారే కదా, ఆమెనండి, పాత్రికేయులు మీకు తెలియాలి, ఆమె కదా, ఆమెనే అడుగుతున్నాను నేను. ఏమ్మా, సునీల్ కుమార్ అనే అధికారి ఎంపీ, చట్టబద్ధంగా ఎంపికైన ఎంపీని కాళ్ళు కొడితే చట్టబద్ధంగా దుర్మార్గంగా ఎవరిని కాదంటే అతను మొన్న కూడా చూశారు, ఎవరో మొగుడి పిల్లల కేసు కూడా డబ్బులు తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టారట సునీల్ కుమార్ చెబుతూ ఉన్నారు. అటువంటి అధికారిని వీఆర్లో పెడితే అతని ఆత్మగౌరవం మీద పాశవిక దాడా, ఆటవిక దాడా? What is this nonsense? Group 1 పరీక్షల కుంభకోణంలో మెరిట్ విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసి ఇనప పాదాల కింద తొక్కేసిన ఐఏఎస్ని వీఆర్లో పెడితే మీకు ఇది ఆటవిక దాడిలా కనపడిందా? పాశవిక దాడిలాగా కనపడిందా? ఆ ఐఏఎస్ ఆఫీసర్ ఆ ఏపీపీఎస్సి ఉద్యోగుల నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నాడు అతను. ఆడుకున్న ఆ దుర్మార్గుడైన ఐఏఎస్ ఆఫీసర్ని వీఆర్లో పెడితే నీకు పాపం అనిపించిందా? చంద్రబాబు గారు కాబట్టి వీఆర్తో పోనిచ్చాడు ఆయన. వీళ్ళందరూ కూడా సస్పెండ్ చేయండి, మేము సస్పెండ్ చేయమని అడిగాం. ఈ అధికారులందరూ కూడా they deserves to be suspended. Criminal కేసులు రిజిస్టర్ చేయాలి వీళ్ళందరి మీద. అంతటి ఘనాపాటీలు వీరు. వీళ్ళందరూ ఈ రకంగా ఉంటే 170 మంది అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ, సిఐల్ని నెలల తరబడి, సంవత్సరం తరబడి వీఆర్లో ఉంచారు జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం. అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు కొంతమంది ఎవరో మాట్లాడుతున్నారు. ఆ పని బాట లేని అధికారులు, ఖాళీగా ఉన్న అధికారులు, జగన్మోహన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు గతంలో త్రాగిన కొంతమంది, నాకేం భయం, ఎప్పుడు తాగారు ఎక్కడ తాగారని కూడా చెప్పగలను గట్టిగా మాట్లాడితే. జగన్మోహన్ రెడ్డి గారి మోచేతి నీళ్లు త్రాగిన కొంతమంది మాట్లాడుతున్నారు, అయ్యో అన్యాయం జరిగింది. రా ఒక చర్చకి. I will name certain officers who have been kept on VR. విఆర్లో పెట్టిన వాళ్ళ గురించి చరిత్ర నేను విప్పుతా.